అందరికీ శుభోదయం. ప్రతిరోజు వచ్చేటువంటి ఈ యొక్క పంచాంగ వివరములు, ఆశీర్వచనము, ఇంకా అనేక అనేక ఆధ్యాత్మికమైనటువంటి మంచి మంచి విషయములు అన్నీ వీడియో రూపంలో మీ అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే మా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఇక్కడే తెలపండి.
శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. ఈరోజు పంచాంగం వివరాలు ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మంగళవారం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శార్వరినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతు, మార్గశిరమాసం, కృష్ణపక్షం, తిథి సప్తమి. తెల్లవారుజామున మూడు ఆరు నిమిషాల వరకు, ఉత్తర ఫల్గుని నక్షత్రం సాయంత్రం ఆరు గంటల వరకు, రాత్రి వర్జ్యం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అలాగే ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది నలభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, రాత్రి దుర్ముహూర్తం పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు ముప్పై నాలుగు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై రెండు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు ముప్పై నిమిషాల వరకు. పదమూడవ తేదీ భోగి పండుగ, పద్నాలుగవ తేదీ గురువారం మకర సంక్రమణం, అలాగే పదిహేనవ తేదీ శుక్రవారం కనుమ. రేపు పదకొండవ తేదీ సోమవారం రోజున మాస శివరాత్రి. ఆశీర్వచనం వినండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామమిత్ర్యవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. ఓం పవయతి చిత్పతిః చిత్పతిస్త్వా చిత్పతిరితి చితూపతిః త్వా పునాతు పునాత్వితి ఇత్యాహ ఆహ మనః మనో why why చిత్పతిః చిత్పతిర్మనసా చిత్పతిరితి చితూపతిః మనసైవ ఏవైనం ఏనం భవయతి పవయతి వాక్పతిః వాక్పతిస్త్వా వాక్పతిరితి వాక్పతిః త్వా పునాతు పునాత్వితి ఇత్యాహ ఆహ వాచ వాచైవ ఏవైనం ఏనం పవయతి పవయతి దేవః దేవస్త్వా త్వా సవితా సవితా పునాతు పునాత్వితి ఇత్యాహ ఆహ సవితృప్రసూతః సవితృప్రసూత ఏవ సవితృప్రసూత ఇతి సవితృప్రసూతః ఏవైనం ఏనం పవయతి పవయతి తస్య తస్య తే తే పవిత్రపతే పవిత్రపతే పవిత్రేణ పవిత్రపత ఇతి పవిత్రపతే పవిత్రేణ యస్మై యస్మై కం కం పునే పునే తతు తచ్చకేయం శకేయమితి ఇత్యాహ ఆహాశిషం ఆశిషమేవ ఆశిషమిత్యాశిషం ఏవైతాం ఏతామా ఆశాస్తే శాస్త ఇతి శాస్తే శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నిరేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యవూచైన దేవం వేద శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు. సువర్చలా సమేత అభయాంజనేయ స్వామి దేవతా సహిత వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వస్తి.